N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. వాలంటీర్లు వెర్సెస్ బిజెపి నడి రోడ్డున వివాదం. భారతీయ జనతా పార్టీ కేంద్రం నుంచి వచ్చే పథకాలను వార్డుల్లో వివరిస్తున్న పార్టీ పట్టణ నాయకులు, బీసీ సంక్షేమ సంఘం నాయకులు గొలగాని రమేష్ యాదవ్ తదితర కార్యకర్తలకు సచివాలయం వాలంటీర్లకు మధ్య వివాదం నడిరోడ్డున జరిగింది. విశ్వకర్మ యోజన పథకంపై మొదలైన వివాదం చివరికి వాలంటీర్ల పరిస్థితిని వివరిస్తూ పోలీస్ స్టేషన్ గడప తొక్కింది. విజయనగరంలో ఈ వివాదాస్పద అంశంపై పలువురు విస్మయం వ్యక్తం చేశారు.
ఐడి నెంబర్ మాకు ఇచ్చారు. మీరు వెళ్ళి ఎక్కడికైనా ఇలా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి అన్నారు. అక్కడ వరకు ఎందుకు ఆయన అంత జెన్యున్గా చెప్పిన తర్వాత సచివాలయంకి వెళ్ళి సార్ ఈ ఐడి నెంబర్తోనే ఆయన వచ్చారు సార్ అంటే, లేదమ్మా మాకు ఒకరికి 5 ఫోన్లు ఒకరికి 10 ఫోన్లు వచ్చాయి, సరే పదండి ఒకసారి వెళ్ళి అడుగుదామని వాళ్ళు చెప్పాల్సింది మా సచివాలయం సిబ్బంది వచ్చి చెప్పాల్సింది చెప్పారు.
ఏమని చెప్పారు?
అంతవరకే. ఇదైతే మాత్రం విశ్వకర్మ యోజన ఓన్లీ కుట్టు మిషన్ల వాళ్ళకి. నెక్స్ట్ ఏంటంటే సరాబులు అదే మరి సరాబులకి కుట్టు మిషన్ల వాళ్ళకి కూడా ఉన్నదండి, ఇద్దరిని మెన్షన్ చేశారు.
సరాబులు ఓన్లీ వాళ్ళకి తక్కువ.
ఇది ఫేక్, దీని డబ్బులు రావని చెప్పి కూడా చెప్పారు అక్కడ.
అవును, ఈ విషయంలో ఇవన్నీ ఫిల్టర్ చేస్తారమ్మా. ఒక ఊర్లోనే ఇంతమంది ఉంటే మిగతా భారతదేశం మొత్తం మీద ఇవ్వాల్సింది ఇది ఆయన ఇవ్వాలి. సో అందరికీ కూడా ఫిల్టర్ చేసి ఇస్తారు. ఒకే ఇంట్లోని ఇది ఒక అఫీషియల్గా వాలంటీర్ వైజ్ కానీ లేకపోతే ఒక సచివాలయం మున్సిపల్ ఆఫీస్ నుంచి కానీ మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఇది మీరు పెట్టుకున్న తర్వాత మాకు అమౌంట్ రాలేదని వాలంటీర్ని కానీ సచివాలయం సిబ్బందిని కానీ క్వశ్చన్ చేయడానికి మీకు ఇది రైట్ లేదు.
ఆ మాట ఎవరన్నారు?
మాకు చెప్పారు
ఒక ఆవిడండి, ఆవిడని కూడా పిల్లండి, లేదు ఆవిడని పిల్లండి.
ఆ మాట ఎవరన్నారు? ఎవరన్నారు ఆ మాట?
మా సచివాలయం సిబ్బంది.
సచివాలయం సిబ్బందికి మీకు సంబంధం లేని విషయాల గురించి ఎందుకు మాట్లాడుతుంటారు మీరు?
అసలు ఆవిడ అది బాగా చెప్పారు.
వేషాలు వేస్తుంటారు మీరు. ఏమైనా వాలంటీర్ అయ్యి ఉండి నీకేం సంబంధం?
పిల్లండి,
సార్ నా కోసం
కేంద్ర ప్రభుత్వంతో మీకు సంబంధం లేని విషయాల గురించి ఎందుకు?
ఆవిడని పిల్లండి సార్, ఆవిడ పిల్లండి, పిల్లండి ఆవిడని.
కేంద్ర ప్రభుత్వం ఆదుకున్న పథకాన్ని మా బీజేపీ కార్యకర్తలు వస్తుంటే వచ్చారు, రాకపోతే మీకెందుకు?
కార్యకర్త సార్ మా పార్టీతో సంబంధం లేదు, మాకు పార్టీతో సంబంధం లేదు.
మీకెందుకు అవసరం? మీరు ఎందుకు చేస్తున్నారు? మీరు రాలేదని మీ సమాధానం చెప్పండి, మమ్మల్ని అడగచ్చాడు.
నా కోసం నేనే మేడం
ఒక విషయం అండి, మెల్లిగా మాట్లాడుతుంటే ఆవిడ తప్పుడు దారిలో వెళ్తుంది కాబట్టి మాట్లాడాం.
అత్తయ్య ఆవిడ తీసుకురండి, అసలే ఆవిడ ఈవిడ తీసుకొచ్చిన ఈవిడ రమ్మనండి అర్జెంటుగా.
కూర్చోవాల్సిన అవసరం మాకేమండి? ఏం జరిగింది?
అత్తయ్య ఈవిడ తీసుకొచ్చిన ఈవిడ బయటకు రమ్మనండి.
ఊరుకోమ్మా నువ్వు, ఊరుకో, నువ్వు
ఇప్పుడు ఆవిడ గొప్ప చెప్పుగా వెళ్ళిపోయింది లోనకి.
రండి రండి.
ఊరుకో. నువ్వు వాలంటీర్ కదా, నీకు సంబంధం లేని విషయం గురించి మాట్లాడకూడదు నువ్వు.
నేను వాలంటీర్గా రాలేదు, నాకు కావాలి, నేను అమౌంట్ తీసుకుంటాను, కానీ నాకు ప్రాసెస్ చెప్పండి అన్నారు.
సార్ ఈవిడే కాదు ఆవిడ కూడాను మమ్మల్ని తోసి మరి మాట్లాడింది ఆవిడ.
ఏడు అతను ఆయన చాలా జెన్యున్గా చెప్పారు. మీరు ఎందుకు అలాగ మాట్లాడారు?
ఏడెలా మాట్లాడటం ఏంటి?
మీరంతా
మీరు తప్పుడు దారిలో తప్పుడు మాట్లాడినా మీకు ట్రైనింగ్ ఇవ్వాల్సిన వైసీపీ నాయకులు.
మరి మీ ఆవిడ అలాగే మాట్లాడిందండి అక్కడ మా ఇంట్లో.
ఎవరు
ఆవిడ
ఎవరు కంప్లైంట్ ఇచ్చండి? ఎవరండి కంప్లైంట్ ఏది?
ఆవిడేనండి, ఆవిడ మళ్ళీ.